పదునేడవసర్గము. శ్రీరాముడు రాజవీథులనుదాటుచు మహారాజప్రాసాదమున ప్రవేశించుట. సర్వశుభలక్షణములతో విలసిల్లుచున్న ఆ శ్రీరాముడు రథముపై ఆసీనుడై మిత్రులను జనులను సంతోషపరచుచు సాగిపోవుచుండెను. అతడు ధ్వజపతాకములరెపరెపలతో మేలైన అగరుధూపములగు బాళింపులతో నానాజనుల సమ్మర్దముతో దర్శనీయముగానున్న ఆ నగరమును చూచి ఆనందించెను. ఆకాశమును తాకుచు తెల్లని కాంతులను విరజిమ్ముచున్న మేడలతో అలరారుచు రాజమార్గము అగరు ధూప పరిమళములతో వ్యాప్తమైయుండెను. అట్టిరాజవీధియందు శ్రీరాముడు వెళ్ళుచుండెను. ఉత్తమమైన చందనములు, అగరుధూప వస్తువులు, మేలైన సుగంధద్రవ్యములు, తెల్లని పట్టువస్త్రములు, ఇతరములగు పట్టువస్త్రములు, రంధ్రములు వేయబడని మంచిముత్యములు, స్వచ్ఛమైన స్ఫటికములు, వివిధములగు భక్ష్యములు, రంగురంగుల పుష్పములు మొదలగు వస్తువులతో నిండి విశాలములైన అంగళ్లతో ఒప్పుచున్న ఆ రాజమార్గము ఆకాశమునందలి దేవపథము వలె విరాజిల్లుచుండెను. అట్టి రాజవీధిని శ్రీరాముడు తిలకించెను. అందలి భవనముల ముంగిళ్లన్నీయు పెరుగు, అక్షతలు, హవిస్సులు, పేలాలు, ధూపములు, అగరుచందనములు, వివిధములగు మాలలు, గంధములు మొదలగు వానితో అలంకరింపబడియుండెను. అట్టి రాజమార్గములో పెక్కుమంది మిత్రుల ఆశీర్వచనములను వినుచు శ్రీరాముడు వారిని అందరినీ తగిన విధముగా ఆదరాభిమానములతో గౌరవించుచు వెళ్ళెను. అప్పుడు వారు, ఓ రామ, నీవు రాజ్యపట్టాభిషిక్తుడవై మీ తాతముత్తాతలు వేసిన బాటలలో సాగుచు మమ్ము పరిపాలింపుము అని పలికిరి. దశరథుని పాలనలోనూ వారికి పూర్వులైన తాతముత్తాతల పరిపాలనలోనూ వారిలాలనలతో మనము సుఖముగా జీవించితిమి. ఇక శ్రీరాముని ఏలుబడిలో ఇంకనూ సుఖముగా హాయిగా జీవించెదము. రాముడు యువరాజ పట్టాభిషిక్తుడై ఊరేగింపుతో కనువిందుగా వించుచు వెళ్ళునప్పుడు ఆయనను దర్శించెడి మన భాగ్యమే భాగ్యము. ఇక మనకు ఐహిక భోగములతో గాని, పరమార్థలాభములతో గాని, స్వర్గాది ఆ ముష్మికలాభములతో గాని పనియేయుండదు. అమిత తేజస్వి అయిన శ్రీరాముడు రాజ్యాధికారమును స్వీకరించుటకే జరిగెడు ఈ పట్టాభిషేక మహోత్సవము మనకు బ్రహ్మానందదాయకము. అంతకంటెను ప్రియమైనది, ఆనందదాయకమైనది మరియొకటి ఉండబోదు. తనను ప్రశంసించుచు మిత్రులు పలుకుచున్న శుభకరములైన ఈ మాటలను ఇంకను ఇతర కథలను వినుచును శ్రీరాముడు ఉదాసీనుడై నిర్వికారుడై ఏ మాత్రము తొణకనివాడై ఆ రాజపథమున ముందునకు సాగెను. శ్రీరాముడు తాము ఉన్న ప్రదేశమును దాటి చూపులకు అందనంత దూరముగా ముందునకు వెళ్ళినప్పటికిని పురుషులలో ఏ ఒక్కడును తన మనస్సునుగాని చూపులనుగాని ఆయన నుండి మరల్పలేకుండెను. ఇక స్త్రీల విషయము చెప్పనేలా. రాముని చూడనివాడును, రాముని దృష్టికిరానివాడును, రామునిచే చూడబడనివాడును నిజముగా దురదృష్టవంతుడు.
అట్టి వానిని లోకము నిందించును, లోకనిందకు గురియగును. అంతేగాదు అట్టి స్థితిలో వాడు తనను తానే నిందించుకొనును. శ్లోకం శ్రవణం, కీర్తనం, విష్ణోహస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మనివేదనం. శ్రీమద్భాగవతం. అనునినవవిధ భక్తిరీతులన్నింటిలోనూ ధ్యానము అంతఃసూత్రమయుండును. నిరంతరము భగవంతుని ధ్యానించువాడు తప్పక తదనుగ్రహమునకు పాత్రుడగును. అట్లుగాక విషయలోలుడై ఇంద్రియార్థములకే ప్రాకులాడుచుండువాడు దైవచింతనకు దూరమై ఆత్మఘాతీయగును. అట్లే రాముని ధ్యానింపనివాడు రాముని కటాక్షమునకు నోచుకొనడు. అప్పుడు వాని జీవితము లోకనింద్యమగును. అంతేగాదు వాడు తన పతనమునకు తానే కారకుడగును. అంతర్యామియైన భగవంతుడు అట్టి పాపిష్ఠునకు ముక్తిని ప్రసాదింపడు. రాముని ధ్యానింపని వాడును రాముని అనుగ్రహమునకు నోచుకొనని వాడును అయిన వ్యక్తి యొక్క జన్మ వ్యర్థము అని దీని అంతరార్థము. ధర్మాత్ముడైన శ్రీరాముడు సమస్తజనుల ప్రాణుల యందును వారు ఏ వయస్సులలోనున్నను వారిపై కృపజూపును. ఇది ఆయన సహజ స్వభావము. వారును ఆయన ఎడల భక్తి శ్రద్ధలు కలిగియుందురు. నాలుగు వీధుల కూడళ్లను, దేవాలయములను, చైత్యవృక్ష స్థానములను, సభామందిరములను ప్రదక్షిణపూర్వకముగా దాటి శ్రీరాముడు మహారాజమందిరమును సమీపించెను. రాజపుత్రుడైన ఆ శ్రీరాముడు మనోహరమైన మేనికాంతులతో రాజిల్లుచు తండ్రియగు దశరథుని ప్రాసాదమున ప్రవేశించెను. అది భూమండలమున అత్యుత్తమమై దేవేంద్ర భవనముతో తులతూగుచుండెను. ఆ ప్రాసాద భవన ముయొక్క శిఖరములు మేఘబృందములవలె శుభాకారములు గలిగియుండెను. కైలాస శిఖరములవలె వివిధాకృతులు గలిగియుండెను. తెల్లని విమానములవలె ఆకాశమును కప్పివేయుచుండెను. రత్నములు పొదిగిన కిటికీలతో ఒప్పుచున్న వర్ధమాన గృహములచే ఆ భవనము ఆవృతమైయుండెను. శ్రీరాముడు రథారూఢుడై ఆ భవనమునందు ధనుర్ధారులు రక్షించుచున్న మూడు కక్షలను దాటెను. పిదప అతడు రెండు కక్షల వరకు పాదచారియే వెళ్ళెను. కక్షలను అన్నింటినీ దాటిన పిమ్మట తన వెంట వచ్చిన వారిని అందరినీ అచట ఆపి శ్రీరాముడు రాజాంతఃపురమున అడుగిడెను. శ్రీరాముడు అంతఃపురమున ప్రవేశించి తండ్రికడకు వెళ్ళిన పిమ్మట ఆయన వెంట వచ్చిన అనుచరులందరూ ఆయన రాకకై తిరిగి వచ్చుటకై చంద్రోదయము కొరకు సముద్రునివలె నిరీక్షింపసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు పదునేడవసర్గము సమాప్తము.